ఏం మరి అర్థం కాలా.
తంగడి మండలం, బాపట్ల జిల్లా. మా వారి పెద్దనే ఉండింది. మా చుట్టాలను పిలుచుకొని బంధువులు చేసుకున్నాం. కార్యక్రమం కాకుండా కర్రలతో రెడీగా ఉన్నారు కానీ మాకు తెలియదు.
పెద్దగా మాట్లాడు.
కర్రలతో రెడీగా ఉన్నారు కానీ మాకు తెలియదు. మా చుట్టాలను పిలుచుకున్న వాళ్ళందరూ భోజనాలు చెల్లె భోజనం కూడా కాదు అసలు కార్యక్రమం కూడా కాకుండానే ఒక అబ్బాయి ఆకలిగా ఉందని బజార్కి పోయి తినొద్దని బజార్కి వెళ్ళాడు. ఆ అబ్బాయిని వెంటబడి కొట్టారు, మా ఆడబిడ్డ గారి అబ్బాయిని. ఆ అబ్బాయిని బాగా కింద పడేసి బాగా బాగా కొట్టేసింది. సరే వాళ్ళని కొడుతున్నారు, వాళ్ళ భార్య చూసి కేకలు వేసుకుంటూ వచ్చింది. మేమందరం బయటకు వచ్చాం. వచ్చేసరికి మా పెద్ద అబ్బాయి మీదకి ఎగబడ్డారు పోనీకుండా. అట్లా పోనిచ్చి పోయేసరికి మళ్ళీ మా చిన్న అబ్బాయి మీదకి ఎగబడ్డారు. వాడికి కొడుతుంటే అడ్డం పోయాను, నన్ను కొట్టారు వాళ్ళు.
ఎవరు?
ప్రసాదు, ఉమామహేశ్వరరావు, మరి గురుకులు, సాంబశివరావు, రాజ్యలక్ష్మమ్మ వీళ్ళందరూ ఎగబడ్డారు.